ఈ నలుగురు ఈ నలుగురు వేరు వేరు మినిస్ట్రీస్ అనుకోండి, ఈ నలుగురు వేరు వేరు డినామినేషన్ అనుకోండి. ఈ నలుగురు నలుగురు దగ్గర కూడా ఒకరికి ఒకరి నుండి ఒకరికి నేర్పించే సత్యములు ఉన్నాయి, ఒకరి నుండి ఒకరు నేర్చుకునే భక్తి ఉంది, ఒకరి నుండి ఒకరు తెలుసుకోవలసిన సంగతులు ఉన్నాయి. కనబడుతుంది కదా. ఇప్పుడు వీరు అందరిలో కూడా ఒక్కొక్క పొరపాటు బోధ కూడా ఉంది. సత్యముంది, భక్తి ఉంది, పొరపాటు బోధ కూడా. ఈ ఒక్కొక్క పొరపాటును బోధను బట్టి ఒకరినొకరు దూషించుకుంటున్నారు, తృణీకరించుకుంటున్నారు. మీరు చూడండి, మీరు ఒకరి కాలర్ ఒకరు ఇలా పట్టుకోండి, ఇటు ఇటు కాలర్ పట్టుకోండి అన్న. ఇప్పుడు చూడ్డానికి ఏమైనా బాగుందా? ఒకరి చేతులు ఒకరు పట్టుకోండి, అటు అటు ఆ చేయి కూడా పట్టుకో, చేతులు పట్టుకోండి అన్న. రైట్, ఈ చేతులు ఎత్తండి ఒకసారి. ఇప్పుడు ఎలా ఉంది? చూడ్డానికి బాగుంది కదా. ఒకసారి మరలా కాలర్ పట్టుకోండి, ఇలా పట్టుకున్నాను. ఆ చేయి ఉంది, ఆ చేయి ఖాళీగానే ఉంది, ఆ చేయితో పట్టుకో, ఆ చేయి ఖాళీగా ఉంది కదా, పట్టుకో, ఇటు తిరగండి. నువ్వు కూడా ఈ చేయితో ఆ కాలర్ పట్టుకో, ఈ చేయితో ఆ కాలర్ పట్టుకో. ఎందుకంటే అందరూ ఒకరినొకరు పట్టుకునే వాళ్ళే కదా. ఇది చూడండి, ఇలాగా కాలర్ పట్టుకొని అవమానించి కోపంగా చెబితే సత్యం స్థాపించబడుతుందా? నీలో పొరపాటు ఉంది, నీలో పొరపాటు ఉంది, నీలో పొరపాటు ఉందని అందరూ అందరిని అవమానించుకోవడం ద్వారా సత్యం స్థాపించబడుతుందా? ఇప్పుడు చేతులు పట్టుకోండి. ఇప్పుడు ప్రేమ కలిగి, బ్రదర్ మీ బోధలో అన్నీ బాగున్నాయి కానీ ఈ ఒక్క విషయంలో ఏదో పొరపాటు అనిపిస్తుంది, మనం పరిశీలిద్దాం. నేను తప్పో మీరు తప్పో తెలియదు కానీ నాకు మాత్రం ఇది తప్పు అనిపిస్తుంది, ఒకసారి ఆలోచన చేద్దాం, లేఖనం ప్రకారంగా మీరు నేను కలిసి నిలబడదాం అని ఇలాగే ప్రేమతో ఒకరినొకరు సరి చేసుకునే ప్రయత్నంలో ఒకరికొకరు నేర్పించుకునే ప్రయత్నం జరిగిందనుకోండి, వెంటనే మార్పు రాకపోవచ్చు కానీ ఈ కలిగి ఉన్న ఐక్యత, ప్రేమ ఖచ్చితంగా ఒకరోజు ఆత్మదేవుడు వీరి మధ్యలో పనిచేసేటట్లు చేస్తుంది. వీరు ప్రేమతో మాట్లాడతారు కాబట్టి ఇక్కడ అవమానం ఉండదు, నిందలు ఉండవు, ఇక్కడ ఎక్కడ దూషణలు ఉండవు, ద్వేషం ఉండదు, లేని ట్రోల్స్ ఉండవు, ఏ పిచ్చి పనులు ఉండవు. ఒకరికొకరు చెప్పుకొని మార్పి మార్చుకోవలసిన వాటిని మార్చుకోవడానికి ఆత్మదేవుని సహాయం దొరుకుతుంది. మీరు చెప్పండి, ఇలా ప్రేమతోనే సత్యం స్థాపించబడుతుందా, ద్వేషంతోనా? అందుకే బైబుల్ అనింది ప్రేమతోనే సత్యం చెప్పమని. కానీ ఈరోజు సమాజం మొత్తంలో ఎలా ఉంది? కాలర్ పట్టుకొని నిలదీసినట్టే ఉంది.
నేను చెప్తున్నాను, సత్యం చెప్పేవాడు ముందు ప్రేమ కలిగి ఉండడం ఎలాగో నేర్చుకోండి. ప్రేమ మాత్రమే ఈ లోకాన్ని గెలిచింది. ప్రేమ మాత్రమే సత్యాన్ని స్థాపిస్తుంది. ప్రేమ మాత్రమే ఒక మూర్ఖుణ్ణి కూడా మంచివానిగా చేస్తుంది. ప్రేమ మాత్రమే ఈ భూమి మీద దేవుని సంకల్పం తుదముట్టిస్తుంది. అందుకే ప్రేమ లేనివాడు నావాడు కాదు అని అన్నాడు. ప్రేమ లేనివాడు వ్యర్థుడు అన్నాడు. వాడి ప్రయత్నాలన్నీ వ్యర్థమే. ప్రేమ లేకుండా నువ్వు ఏ పని చేసినా దాని పేరు రోషం కాదు. ప్రేమ లేకుండా నువ్వు చేసే ఏ పని రోషం కాదు. రోషం అంటే ముఖం మీద మాట్లాడి కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడి ఒకరిని అవమానించడం కాదు రోషం అంటే. రోషం అంటే ఏంటో తెలుసా? దేవుని పని ప్రారంభించిన తర్వాత ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా ఆ పని ఆపకుండా ముందుకు తీసుకెళ్తాం చూశారు, అది రోషం అంటే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.